బిజినెస్ ఒక లెక్క, ఎంప్లాయ్మెంట్ ఒక లెక్క, రెండింటిని ఒక single coin, two sides of a single coin గా సంపంగి వెళ్తుంది. దీని గురించి ఏం చెప్తారు?
మా దగ్గర అదే ఉంది మేడం. ఇప్పుడు మేము ఎంతైతే కస్టమర్ని చూస్తామో, మా మార్కెటర్ని కూడా అంతే ఫెసిలిటీస్ ఇస్తాము. మేము ఫోర్త్ ఇయర్ తర్వాత మేము ఒక ఎకరం మీద 15 లక్షలు ఇన్కమ్ ఇస్తామని చెప్తున్నాం కదా. ఆ ఇన్కంలో కూడా మా మార్కెటర్స్ మేము భాగస్వాములను చేస్తున్నాం. ఎలాగంటే, 3 సంవత్సరాలు కష్టపడి నువ్వు ఒక ఎకరం, కనీసం ఒక ఎకరం అమ్మినా 15 లక్షల రూపాయల ఇన్కమ్ అనేది మేము క్లయింట్స్కి ఇస్తున్నాం కదా. 15 లక్షల ఇన్కమ్ మాకు కూడా వస్తుంది. ఆ వచ్చిన 15 లక్షల్లో 10% అనేది వీళ్ళకి పెన్షన్ ప్లాన్ కింద తనకి ఇస్తున్నాం. అంటే ₹1,50,000 ఒక ఎకరం అమ్మిన దాని మీద మేము పెన్షన్ లాగా ఇస్తున్నాం. ఈ 3 సంవత్సరాలతో మాతో కలిసి ఉండి ప్రయాణం చేసి ఒక కనీసం 10 ఎకరాలు ఆయన అమ్మగలిగితే, ఆయన కూడా ఇయర్లీ 15 లక్షల రూపాయలు ఆయనకు పెన్షన్ అమౌంట్ కింద వస్తుంది. అంటే సంవత్సరానికి 15 లక్షలు వస్తుందంటే, ఆయనకు నెలకు 1,25,000 పెన్షన్ అనుకో, శాలరీ లాగా అనుకో. అది ఇప్పటి వరకు ఫోర్త్ ఇయర్ నుంచి 80 ఇయర్స్ వరకు వస్తుంది. తన నెక్స్ట్ త్రీ జనరేషన్స్ వరకు కూడా వస్తాయి.